తర్వాత మొత్తం క్యూర్ అయిపోద్ది అని చెప్పి చెప్పారు సార్. కాకపోతే అది ఎందుకని మంచిది అంటే పిల్లలు మ్యాక్సిమం వస్తుంటారు ఒపీనియన్ తీసుకుందాం.
సెకండ్ ఒపీనియన్
బాబుకి ఇక్కడ బాగా నరాలు కట్ అయిపోయింది. బాగా స్టిచ్ చేసి.
బాబు ఇక్కడ అంటే
బోన్ ఇక్కడ కట్ అయిపోయింది.
ట్విన్స్.
ఈ రెండు ట్విన్స్.
అదే నాకు
వీడికి చేయదు.
ఇంకెక్కడ లేదమ్మా, ఇంకెక్కడేనా? బాధేస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతోటి అర్థం చేసుకొని వారికి మనం ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్న చాలామంది కూడా దోమన పోయేవారు కావచ్చు, అదేవిధంగా మా స్కూల్ పక్కనే జరిగింది కాబట్టి మా స్కూల్ టీచర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మా ప్రిన్సిపాల్ కావచ్చు, అందరూ కూడా ఇమ్మీడియట్గా స్పందించడం, అదేవిధంగా ఇమ్మీడియట్గా వారిని హాస్పిటల్స్లో జాయిన్ చేయటం, ఇమ్మీడియట్గా వారికి ట్రీట్మెంటు ఇవ్వటం అన్నీ కూడా చకచకా జరగటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే లేట్ చేస్తే ఇబ్బంది పడేవారు, అటువంటిది లేకుండా ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క పిల్లవారు కూడా ఈరోజు సురక్షితంగా ఉన్నారంటే నిజంగా చాలా సంతోషం. ఒక అబ్బాయికి మాత్రం చెయ్యి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పడం, దాన్ని ఇమీడియట్గా నెల్లూరు అపోలోకి పంపడం, అక్కడి నుంచి మళ్ళీ చెన్నై అపోలోకి షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. నేను అక్కడ ఉన్న డాక్టర్స్ తోటి మాట్లాడటం జరిగింది, వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నేను ఆ విషయం తెలిసిన వెంటనే ఇమీడియట్గా నేను బయలుదేరి నిన్న నా నైటు కావలికి వచ్చి ఈరోజు ఉదయాన్నే ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న పిల్లవాడిని, ఆ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంటికి పోయి సందర్శించి పరామర్శించి చూసి వారికి ఎటువంటి గాయాలైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి, అదేవిధంగా ఇంకా ఇద్దరు పిల్లలు చెన్నైలో వారు కాకుండా ఇక్కడ ఆనంద్ హాస్పిటల్స్లో ఉన్న వారిని కూడా చూసి రావటం జరిగింది.
పిల్లలంతా కూడా సేఫ్. గాయాలు చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా ఏమైతే వాటికి సంబంధించి హాస్పిటల్ యాజమాన్యంతో కూడా మేము మాట్లాడాము. వారికి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది కాకుండా మొత్తం మేము చూసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వారి వైద్య ఖర్చులు మొత్తం కూడా మేమే భరిస్తాం. అదేవిధంగా చెన్నైలో వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడి అటువంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా మేము చూస్తామని కూడా చెప్పుకున్నాం. వారికి తగిన వైద్యం అందించే విధంగా కూడా అక్కడ డాక్టర్స్తో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా చనిపోయిన మా బస్సు యొక్క కండక్టర్ అతను చనిపోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేయడమే కాకుండా తప్పకుండా ఆ కుటుంబానికి కూడా చేదోడుగా ఆర్థిక సాయం తప్పకుండా అందజేస్తాము. తొందరగా ఆ కుటుంబాన్ని కూడా సందర్శిస్తాము. అదేవిధంగా నిన్న ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కావలి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పిల్లల్ని చూడటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా, ఎందుకంటే కష్టాలు ఉన్నప్పుడు ఎవరైనా సరే మంచి మనసుతోటి కావాలి. ఆ విధంగా వచ్చి చూసినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని యాక్సిడెంట్గా పరిగణించి తప్పకుండా వారు తొందరగా కోలుకోవాలి, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ వారు బాగా చదువుకునే విధంగా వారు స్కూల్స్కి పోవాలి అని నేను మనసారా కోరుకుంటున్నాను. స్కూల్ స్థాపించి దాదాపు రెండు వేల పదిలో అనుకుంటాను స్థాపించి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి సంఘటన జరగలేదు. ఈరోజు ఇది జరగటం నిజంగా నాకు కూడా చాలా బాధ వేస్తుంది. అయినా కూడా తప్పకుండా స్కూల్కి సంబంధించి ప్రతి ఒక్క విషయంలో కూడా చర్యలు తీసుకుంటాం. పిల్లల్ని మా పిల్లలుగా చదివించేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుండి ఆదుకుంటామని కూడా తెలియజేస్తాం. Thank you. దీనికి సహకరించిన మీడియా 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 సోదరులకు కూడా తప్పకుండా నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.
సార్ సార్ వాళ్ళు మీ మీద ఒక చిన్న ఆరోపణ చేశారు సార్. మీ మీద చిన్న ఆరోపణ చేశారు, చట్టవిరుద్ధంగా మీరు అక్కడ డివైడర్ను పగలగొట్టి మీ స్కూల్ కోసం మీరు ఏదో చేశారని మీ మీద ఆరోపణ.
ఆరోపణలు చేస్తూ ఉంటారు, ఎందుకంటే తప్పకుండా వే అనేది ఇవ్వాలి. అది ఇప్పుడు నేను అధికారంలో ఉన్నప్పుడు రెండు పదో పదకొండు వరకు అది కరెక్ట్గా నాకు డేట్. అప్పటి నుంచి కూడా పోతా ఉన్నాయి వెహికల్స్. కాకపోతే ఈరోజు కొన్ని పేపర్గా నేను కూడా చూశాను, గౌరవం లేదా కొట్టుకొని వస్తే బాగుంటుందని ధన మతం రాస్తూ ఉంటారు అవన్నీ కామను. ఎందుకంటే వాటన్నింటి కూడా పట్టించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఒకటే అడుగుతున్నాను మీడియా సోదరుని, ఈరోజు నేషనల్ సమ్ డిజైన్స్ ఉంటాయి. నేషనల్ హైవేస్ డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయంటే మామూలుగా ఈరోజు ఒక ట్వంటీ బస్సెస్ గౌరవం ఊళ్ళో గుండా పోయేసి అండర్ పాస్ గుండా యూటర్న్ తీసుకొని మళ్ళీ మా స్కూల్కి ఒక ఐదు కిలోమీటర్ పోయి ఐదు కిలోమీటర్ రావాలంటే ఆ స్కూల్లో ఆ స్కూల్ పిల్లలు బస్సులు అన్నీ కూడా అన్ని బస్సులు ఆ గ్రామంలో పోయేటప్పుడు అక్కడ ప్రజలకు ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా యూటర్న్ తీసుకుని వచ్చేటప్పుడు అక్కడ స్కూల్ ఒకటి ఉంది, గౌరవం స్కూల్ కూడా, ఆ పిల్లలు వచ్చిపోయే పరిస్థితి అదంతా ఉంటుంది. అక్కడ యాక్సిడెంట్స్ అయ్యేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. గతంలో మీరు గమనించండి, ఎందుకంటే ఈ హైవేస్ డిజైన్ చేసేటప్పుడు అండర్ పాస్లో అండర్ పాస్ నుంచి బయటికి వచ్చేటప్పుడు బెల్ మౌత్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇమ్మీడియట్గా రోడ్డు ఉండకూడదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళు ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు కొన్ని వేల మంది విద్యార్థులు మా కాలేజీలో మా స్కూల్లో చదువుతున్నారు. ఈరోజు ఆ పిల్లలంతా కూడా పోవాలంటే అండర్ పాస్లో నుంచి బస్సు కొద్దిగా ఒక ముందుకు వచ్చినా కూడా ఆ పక్క నుంచి సడన్గా ఆనుకుని రోడ్డు వేస్తున్నారు. కాబట్టి ఎమర్జెన్సీగా బైకు కావచ్చు లేదా ఇంకేమైనా కావచ్చు వచ్చిన అక్కడ యాక్సిడెంట్స్ అయ్యేది చాలా గత కాదు ఉన్నాయి కాబట్టి కనుక్కోండి. ఆ బెల్మౌత్స్ అనేది కంపల్సరీగా ఎక్కడైతే అండర్ పాస్ ఉన్నాయో అక్కడ ప్రొవైడ్ సంబంధించి ఎవరైతే చేస్తూ నిర్వహిస్తున్నారో అవి చేయాలి. దానికి సంబంధించి ఇప్పుడున్న అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఇవన్నీ కూడా సందర్శించండి. నేను వస్తాను. అవి ప్రొవైడ్ చేస్తే ఎటువంటి యాక్సిడెంట్స్ కూడా జరగవు. తప్పకుండా అవి ప్రొవైడ్ చేసి తర్వాత ఏదైనా మాట్లాడితే దానికి నేను బాధ్యుడు అవుతాను. కాబట్టి మీడియా వాళ్ళు ఏదో రాశారు, ఏదో రాజకీయంగా ఇబ్బంది పెట్టాలా అని చూస్తే నేను కూడా.